Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ చిన్న వీడియోలో మనము EO Grade-III సంబంధించి పేపర్ 2లో భాగంగా మనము భగవద్గీత అదేవిధంగా భాగవతం గురించి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు తెలుసుకుందాం. ఇందులో భాగంగా మొదటి అంశాన్ని గమనించినట్లయితే భగవద్గీత. ఇక్కడ భగవద్గీతకు మరొక పేరుంది, అది మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ important. అదేంటంటే గీతోపనిషత్తు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ భగవద్గీతకు గల మరొక పేరు ఏంటంటే గీతోపనిషత్తుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇది మహాభారతంలోనే 6వ పర్వమైనటువంటి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో మహాభారతంలోనే ఒక పార్ట్ ఇది భగవద్గీత. ఎక్కడ మెన్షన్ చేయబడింది అంటే మహాభారతంలోనే 6వ పర్వం. అంటే మనకు ఓకే, సో ఏ విధంగా అయితే మనకు ఓకే వేదాలు మండలాలు విభజించబడ్డాయో అదేవిధంగా మహాభారతంలో ఉన్నటువంటి అంశాలను కొన్ని విభాగాలు విభజించడం జరిగింది. వాటిని మనం ఏమంటామంటే పర్వాలు అంటామని గుర్తుపెట్టుకోవాలి. సో మొత్తం మహాభారతంలో మనకి ఎన్ని పర్వాలు ఉన్నాయి? 18 పర్వాలు ఉంటే సో ఈ 18 పర్వాలలో 6వ పర్వం అయినటువంటి భీష్మ పర్వంలో చాలా చాలా ఇంపార్టెంట్. అంటే భీష్మ పర్వంలో దేని గురించింది? భగవద్గీత కలదని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఈ పర్వంలో 20వ అధ్యయనం నుంచి 42వ అధ్యాయం వరకు గల 18 అధ్యాయంలో భగవద్గీత ఉంది. అంటే ఇక్కడ భగవద్గీత గురించి ఏ పర్వం తెలియజేస్తుందంటే 6వ పర్వమైనటువంటి భీష్మ పర్వం అని మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఈ భగవద్గీతను ఎవరు ఎవరికి ఉపదేశించాడు మనకి ఇంపార్టెంట్. ఎవరు? శ్రీకృష్ణుడు ఎవరికి? అర్జునుడికి ఉపదేశించాడని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడంతా ఉంది. అయితే ఇక్కడ శ్రీకృష్ణుని యొక్క శంకు పేరుని గమనించినట్లయితే పాంచజన్యం. శ్రీకృష్ణు యొక్క శంకు ఏదైతే శ్రీకృష్ణు యొక్క శంకు ఉంటుందో ఆ శంకు పేరు ఏంటంటే పాంచజన్యం అని గుర్తుపెట్టుకోవాలి. పాంచజన్యంగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ భగవద్గీత అనే గ్రంథము హిందూ మతం యొక్క పవిత్ర గ్రంథంగా గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. హిందూ మతం యొక్క పవిత్ర గ్రంథం ఏంటంటే భగవద్గీతగా మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ పాయింట్ గమనించినట్లయితే ఇది మనకు తెలుసు, ఇది మహాభారతంలో ఒక భాగం అని తెలుసు. అదేవిధంగా ఇందులో ఎన్ని శ్లోకాలు ఉన్నాయి? 101 శ్లోకాలు ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలి. 18 అధ్యయనాలు ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలి. మహాభారతంలోని పర్వాలేని 18, అదేవిధంగా 6వ పర్వంలో ఉన్నటువంటి భీష్మ పర్వంలో, సో భీష్మ పర్వంలో మెన్షన్ చేసినటువంటి భగవద్గీతలో కూడా ఎన్ని అధ్యయనాలు ఉన్నాయంటే సో 18 అధ్యయనాలు ఉన్నాయని మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా 701 శ్లోకాలు ఉన్నాయని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే ఇది మనకి ఇంపార్టెంట్ అండి. భగవద్గీతను ఆంగ్లంలోకి తర్జుమా చేసింది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. బిట్టు గతంలో కూడా అడగడం జరిగింది. చార్లెస్ విల్కిన్సన్ అంటే భగవద్గీతను ఓకే ఇంగ్లీష్లోకి అనువాదం చేసింది, ట్రాన్స్లేట్ చేసిన వ్యక్తి ఎవరే అంటే చార్లెస్ విల్కిన్సన్గా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా సో పర్షియన్ భాషలోకి తర్జుమా చేసింది చాలా చాలా ఇంపార్టెంట్. భగవద్గీతను ఓకే ఇక్కడ మన భగవద్గీతను పర్షియన్ భాషలకు తర్జుమా చేసినటువంటి వ్యక్తి ఎవరే అంటే సో మొఘల్ చక్రవర్తి అయినటువంటి దారా సికోగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఏ విధంగా అయితే ఇతను ఇతను కాశీ పండితుల ద్వారా ఒక ఉపనిషత్తులను కూడా ఏం చేశాడు, పర్షియన్ భాషలోకి అనువదించిన వ్యక్తి. సో ఇతను షాజహాన్ కుమారుడైనటువంటి దార్షికుగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా భగవద్గీతను కూడా ఇతను సో పర్షియన్ భాషలోకి అనువాదించినట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం గుర్తుపెట్టుకోవాల్సినట్టు ముఖ్యమైన అంశాలు. సో నెక్స్ట్ కానీ మనం గమనించినట్లయితే నెక్స్ట్ దేని గురించి చూద్దాం, మనము భాగవతం గురించి చూద్దాం. సో చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ భాగవతాన్ని గమనించినట్లయితే ఈ భాగవతాన్ని రచించింది ఎవరు, మనకు వేదవ్యాసుడిగా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో భాగవతాన్ని రచించినటువంటి వ్యక్తి ఎవరంటే వేదవ్యాసుడిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో నెక్స్ట్ భాగవతానికి గల ఇతరుల పేర్లను గమనించినట్లయితే దీన్ని మనం ఏమంటామంటే మహాభాగవతం అంటాం. చాలా చాలా ఇంపార్టెంట్. మహాభాగవతం అని, అదేవిధంగా భాగవత పురాణం అని, అదేవిధంగా శ్రీమద్ భాగవతం అని అంటాము. అంటే ఇక్కడ భాగవతాన్ని రాసింది ఎవరంటే వేదవ్యాసుడని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా దీనికి మహాభాగవతము, అదేవిధంగా భాగవత పురాణము, అదేవిధంగా శ్రీమద్ భాగవతం అనే పేర్లు కలవు. సో ఇదే విధంగా సో మనం చెప్పుకున్నాము. సో మనం ఏం చెప్పుకున్నాం, మనము వేదాలలో కొన్ని కొన్ని భాగాలు విభజించిన వాటిని మండలాలు అంటాం. అదేవిధంగా మహాభారతంలోనే మొత్తాన్ని కొన్ని కొన్ని భాగాలు విభజించారు, వాటిని పర్వాలు అంటాం. అయితే ఇక్కడ భాగవతంలో ఉన్నటువంటి వాటిని కొన్ని భాగాలు విభజించారు, వాటిని మనం ఏమంటాం, స్కందములు అంటాము. సో ఈ భాగవతంలో మొత్తం ఎన్ని స్కందములు ఉన్నాయంటే 12 అని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో దీనితో పాటు ఇక్కడ ఈ గ్రంథంలో ప్రధానంగా పేర్కొన్నటువంటి దేవుళ్ళు ఎవరై అంటే ఎవరు, మనకు విష్ణువు, శ్రీకృష్ణుడు. అంటే భాగవతంలో పేర్కొన్నటువంటి దేవుళ్ళు ఎవరై అంటే సిద్ధరుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రధానంగా ఒకటి విష్ణువు, అదేవిధంగా కృష్ణుడు అని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతా ఉంది. అదేవిధంగా ఇది సంభాషణ రూపంలో రచించబడింది. సో ఇది ఎలా రచించబడింది అంటే సంభాషణ రూపంలో రచించబడిందిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే ఇది ఎవరికి పవిత్ర గ్రంథం అంట, వైష్ణవులకు. చాలా చాలా ఇంపార్టెంట్. భాగవతము అనే గ్రంథము ఎవరికి పవిత్ర గ్రంథమయ్య అంటే వైష్ణవులకు పవిత్ర గ్రంథముగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడంతా ఉంది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే ఈ భాగవతాన్ని తెలుగులోకి అనువాదించింది, చాలా చాలా ఇంపార్టెంట్, బొమ్మెర పోతన గారు. సో ఈ భాగవతాన్ని తెలుగులోకి అనువాదించడం జరిగిందిగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ అదే ఈ పోతన యొక్క ఇతర రచనలు కానీ గమనించినట్లయితే శ్రీమద్ ఆంధ్ర మహాభాగవతం, అదేవిధంగా భోగిని దండకంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనకు సో ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో భగవద్గీత మరియు భాగవతం గురించి మనం నేర్చుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు. Thank you.